మహబూబ్నగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీ చందర్ రెడ్డి గెలుపే లక్ష్యంగా అమరచింత మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం రోజు హర్ గావ్ ఏక్ గంటే ఇంటింట ప్రచార కార్యక్రమం. మక్తల్ నియోజకవర్గం అమరచింత మండల కేంద్రంలో మంగళవారం రోజు హర్ గావ్ ఏక్ గంటే ఇంటింట ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించనున్న అమరచింత మండల కాంగ్రెస్ కమిటీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి మరియు టిపిసిసి అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర కల్లుగీత డిపార్ట్మెంట్ సెల్ చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ హాజరుకానున్నారు. ఇట్టి ప్రచార కార్యక్రమంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అమరచింత మండల కాంగ్రెస్ కమిటీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో అమరచింత మండల కాంగ్రెస్ అధ్యక్షులు కేజీ మహేందర్ రెడ్డి మరియు పట్టణ అధ్యక్షులు ఎస్ ఎం అరుణ్ కుమార్ తదితర నాయకులు పాల్గొనడం జరుగుతుంది. కార్యక్రమ వివరాలు. ఉదయం ఏడు గంటలకు నాగల్ కడుమూరు గ్రామం, ఎనిమిది గంటలకు కొంకనవాని పల్లె గ్రామం, తొమ్మిది గంటలకు పాం రెడ్డిపల్లి గ్రామం అనంతరం టిఫిన్ కార్యక్రమం తిరిగి ఉదయం పదకొండు గంటలకు సింగంపేట గ్రామం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మస్తీపూర్ గ్రామం, ఒకటి గంటకు చంద్రగఢ్ గ్రామం, రెండు గంటలకు నందిమల్ల గ్రామం తర్వాత భోజన విరామం తిరిగి మళ్లీ సాయంత్రం నాలుగు గంటలకు కృష్ణంపల్లి గ్రామం, ఐదు గంటలకు ఆర్ఆర్ సెంటర్, ఆరు గంటలకు ఈర్లదిన్నె గ్రామం, ఏడు గంటలకు మిట్లనందిమల్ల గ్రామం, రాత్రి ఎనిమిది గంటలకు చింతరెడ్డిపల్లె గ్రామంతో కార్యక్రమం ముగుస్తుంది.